mptc zptc స్థానాల్లో ఎన్నికలకు సన్నాహాలు. 6న ఓటర్ల ముసాయిదా, 10న తుది జాబితా. రాష్ట్రంలో గ్రామ పంచాయతీల మాదిరే మండల, జిల్లా పరిషత్, ప్రాదేశిక నియోజకవర్గాల ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ఎన్నికల సంఘం సన్నాహాలు ప్రారంభించింది. సెప్టెంబర్ 10వ తేదీ నాటికి mptc, zptc ఓటర్లు, పోలింగ్ కేంద్రాలు, తుది జాబితా ప్రచురించాలని చెప్పేసి ఆదేశిస్తూ కలెక్టర్లకు ఉత్తర్వులు అయితే జారీ చేసిందనమాట. షెడ్యూల్ ఎలా ఉండబోతుందంటే సెప్టెంబర్ MPTC, ZPC స్థానాల వారీగా ఓటర్లు, పోలింగ్ కేంద్రాల ముసాయిదా జాబితా ప్రకటించాలి. 6 నుంచి 8 వరకు వాటిపై అభ్యంతరాలు, వినతులు స్వీకరించాలి. 8న జిల్లా స్థాయిలో కలెక్టర్లు, మండల స్థాయిలో ఎంపీడీఓలు, రాజకీయ పార్టీల ప్రతినిధులతో మనకి వివరాలు అయితే చర్చిస్తారనమాట. ఇక 9న అభ్యంతరాలు ఏమన్నా ఉంటే అభ్యంతరాలు పరిష్కరించాలి. 10న తుది ఓటర్ల జాబితా, తుది పోలింగ్ కేంద్రాల జాబితాను కూడా ముద్రించాలి. ఆ తర్వాత మనకి నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. సో telanganaలో ముందుగా mptc, zptc స్థానాలకు ఎన్నికలు అయితే జరగబోతూ ఉన్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.